హాయ్ వ్యూయర్స్, అందరికీ నమస్కారం అండి. మంచి మాట కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మంచి మాట ఏంటి అంటే, పిల్లలు తల్లిదండ్రుల్ని ఖచ్చితంగా అనుకరిస్తారు. అవునా కాదా చెప్పండి? మనం అంతే కదా. మనం పెద్దవాళ్ళమైనప్పుడు మన తల్లిదండ్రిని చూసి వాళ్ళు ఎలా ఉంటున్నారు అంటే, ప్రత్యేకంగా నువ్వు నన్ను ఫాలో అవరా అని మనకి ఏం చెప్పలేదు. వాళ్ళు నడిచినటువంటి నడత బట్టి చూసి మనం, నాన్న ఇట్లా చేస్తున్నారు, నేను కూడా ఇట్లాగే ఉండాలి అనేటటువంటిది మనకి తెలియకుండా అది ఇన్ఫ్లుయెన్స్ అవుతుందండి. మన జీవితంలో కూడా మన పిల్లల్ని పెంచడంలో అవి పాలు పంచుకుంటాయి. ప్రతిరోజు అంటే చిన్నప్పుడు మనం గమనించకపోవచ్చు, కానీ పెద్ద అయిన తర్వాత మన పిల్లల్ని పెంచేటప్పుడు ఖచ్చితంగా మనం ఫీల్ అవుతామండి. అవునా కాదా? మంచి అయినా కానీ చెడైనా కానీ మా నాన్న ఇట్లా చేసేవాడు, మమ్మీ ఇట్లా చేసేదని తలుచుకుంటామా లేదా? పెద్దవాళ్ళు ఉండని ఉండకపోని, అవునా? ఖచ్చితంగా నేనైతే మా మదర్ని గుర్తు చేసుకొని రోజు లేదండి, ప్రతిరోజు అనుకుంటాను. ఎందుకంటే ఆమె నుంచి నేర్చుకున్నటువంటి అలవాట్లు. అలాగే మన పిల్లలు కూడా మనని తప్పనిసరిగా ఫాలో అవుతారండి. అందువల్ల పిల్లలు మనల్ని అనుకరిస్తారు కాబట్టి వీలైనంత వరకు మనం వాళ్ళకి మంచి గుణాలు నేర్పడానికి ప్రయత్నించాలి. ఎందుకనంటే ఒక అమ్మాయి కనుక ప్రవర్తన సరిగ్గా లేకపోతే అది తల్లి బాధ్యత అంటారండి. అలాగే అబ్బాయి ప్రవర్తన సరిగ్గా లేకపోతే తండ్రి అతన్ని క్రమశిక్షణలో పెట్టలేదంటారండి. ముందు పిల్లల్ని అనరు, తర్వాత ఇంకొక ఇంటికి వెళ్ళిన తర్వాత ఖచ్చితంగా అది అనేది ఎవరినంటే తల్లిదండ్రుల్ని. కాబట్టి మనం వాళ్ళకి ఆదర్శప్రాయంగా నిలిచి వీలైనంత వరకు వాళ్ళు చక్కగా మంచి పేరు తీసుకొచ్చేటట్టు పెంచడానికి ప్రయత్నిద్దామండి. ధన్యవాదాలు.